ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరంలో మార్చి నుండి మే మాసం వరకు తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? సర్పదర్శనం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ ఏ మాసాల్లో ఎటువంటి అనుకూల ప్రతికూల అంశాలు తులారాశి వారికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సందర్భాల్లో ఎటువంటి ప్రమాదాలు వీరికి పొంచి ఉన్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే అలంకార ప్రియులు, అంటే అలంకారం కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అందరినీ ఆకర్షించటానికి ఎక్కువగా అందంపై శ్రద్ధను కనపరుస్తూ ఉంటారు. అలంకరణ కోసం ఎక్కువ సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలైతే బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని చాలా కాలం పాటు ఇబ్బంది పెడతాయి. అలాగే ఈ తులారాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో చాలా బాగా రాణిస్తారు. అలాగే మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి ఉంటారు. అలాగే ఈ తులారాశి వారికి ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా అధికంగా ఉంటుంది. అలాగే జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం అనేది వీరికి ఉండదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అనేక విజయాలను కూడా ఈ తులారాశి వారు సొంతం చేసుకుంటారు. అయితే మార్చ్, ఏప్రిల్, మే మాసాల్లో ఈ తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు చూసినట్లయితే మార్చి మాసంలో కొన్ని అంశాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని అంశాలు ప్రతికూలంగా అయితే కనిపిస్తున్నాయి. అంటే వ్యాపారస్తులకి వ్యాపారం సజావుగా సాగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో కొంత విభేదకరమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అంటే మార్చ్ అర్ధ భాగం తర్వాత 15వ తేదీ తర్వాత ఇటువంటి అంశాలనేవి కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి దాపరికాలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఇరుగు పొరుగు వారితో కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఒకరి గురించి ఒకరి దగ్గర చర్చించడం మూలంగా మీరు ఈ యొక్క ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే కొన్ని రకాల సమస్యల్లో పడే అవకాశాలు ఉంటాయి. మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇక ఉద్యోగపరంగా చూస్తే మాత్రం ఉద్యోగపరంగా మాత్రం అనుకూలమైన అంశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క ఉద్యోగ జీవితంలో అంతకు ముందున్నటువంటి సవాళ్లు అన్ని కూడా తొలగిపోతాయి. మీకు పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల యొక్క పూర్తి మద్దతు అనేది కూడా లభిస్తుంది. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేసి మీరు పై అధికారులతో ప్రశంసలు కూడా పొందుకుంటారు. అలాగే ప్రమోషన్ కోసం ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూసేవారు మాత్రం మరింత సమయం పాటు వేచి చూడాలి. ఇక ఏప్రిల్ మాసంలో కొంత ప్రమాదకరమైన సూచనలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో సర్పదర్శనం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అంటే మీకు సర్పం కనిపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగని ఎటువంటి భయాందోళనలు పెట్టుకోకూడదు. అంటే ఈ విధంగా మీకు కనిపించినా కానీ దాని తాలూకు కొన్ని ప్రతికూల అంశాలు ఉన్నప్పటికీ కూడా శివారాధన చేయటం వల్ల ఈ యొక్క సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అంటే ఆ శివుని నిత్యం ఆరాధించండి. శివ భగవానుడికి ప్రతి సోమవారం రోజు మీరు దీపారాధన చేయండి. ఈ విధంగా చేస్తే మీకు ఇటువంటి ప్రతికూలతల తాలూకు ఛాయలు ఏ ఉన్నా కానీ తొలగిపోతాయి. మీ జీవితంలో అనుకూల ఫలితాలైతే మీరు చూడగలుగుతారు. అలాగే అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. తోటి ఉద్యోగస్తులతో విభేదకరమైన వాతావరణమైతే ఈ తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. సాహసోపేతమైన నిర్ణయాలకు మాత్రం ఈ సమయం అనుకూలంగా లేదు. అంటే అధిక పెట్టుబడులు కానీ నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించాలి అనుకునేవారు మరికొంత అనుకూలమైన సమయం కోసం వేచి చూడటం మంచిది. లేకపోతే మాత్రం మీరు పెట్టిన పెట్టుబడికి అధిక లాభాలు, అంటే మీరు ఊహించిన రీతిలో మీరు అభివృద్ధినైతే చూడకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం ఉద్యోగ అవకాశాలైతే దక్కబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవుతుంది. అలాగని సోమరిపోతులుగా ఉండకూడదు. మీరు ఎంత ప్రయత్నం చేస్తే, మీ యొక్క ప్రయత్నాలను ఎంత ఆసక్తిగా చేస్తే అంతకు రెట్టింపు ఫలితమైతే మీకు భగవంతుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు సంకల్ప బలంతో ముందుకు వెళ్ళండి. అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, పట్టుదలతో ముందుకు సాగండి. ఖచ్చితంగా విజయాలనైతే సొంతం చేసుకుంటారు. కెరియర్ పరంగా మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో మంచి ఉద్యోగ అవకాశాలు మీరు పొందుకుంటారు. విదేశీయానం కూడా ఈ సమయంలో లాభదాయకంగా కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల ఖచ్చితంగా ఈ సమయంలో నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఏప్రిల్ మాసంలో వివాహితులకి భార్యాభర్తల మధ్య విభేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మాత్రం సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు సమస్య చిన్నగా ఉన్నప్పుడే దాన్ని పరిష్కరించుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే సమస్య తీవ్రత పెరగకుండా ఉంటుంది. అప్పుడు మీ యొక్క బంధం విచ్ఛిన్నం అవ్వకుండా మీరు కాపాడుకోగలుగుతారు. ఏప్రిల్ మాసంలో తులారాశికి చెందిన వారు వివాహితులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఈ అంశంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే ఏప్రిల్ మాసంలో బయటి ఆహార పదార్థాలను భుజించడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మీరు ఎంత వీలైతే అంతగా బయటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండటమే ఉత్తమం. ఇక మే మాసంలో చూసినట్లయితే ఈ తులారాశి వారికి కొన్ని అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ, కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూల వాతావరణం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుషులకి ఈ సమయంలో రాత్రి సమయాల్లో డ్రైవింగ్ చేయటం విషయంలో కొంత అప్రమత్తత అనేది అవసరం. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. ట్రాఫిక్ నియమ నిబంధనలు అస్సలు ఉల్లంఘించకూడదు. ఈ విధంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు మీరు ఉల్లంఘించినట్లయితే మీకు మీరుగా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారుగా మారుతారు. కాబట్టి ఈ విషయంలో తులారాశికి చెందిన జాతకులు, ముఖ్యంగా పురుషులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో మీరు ఒకరి గురించి ఒకరి దగ్గర చర్చించడం ద్వారా కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అది బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీ తోటి వ్యాపారస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీరు ఒకరి గురించి ఒకరి దగ్గర ఏదో ఒక చర్చ జరపటం, అంటే వారి లోపల మీకు నచ్చని నెగిటివ్ పాయింట్ ఏదైనా ఉంటే వీరి దగ్గర ప్రస్తావించటం, ఈ విధంగా ప్రస్తావించటం ద్వారా మీరు చెప్పిన విషయాన్ని వారు తిరిగి మీరు ఎవరి గురించి అయితే చెప్పారో వారి దగ్గరికి వెళ్లి వక్రీకరించి చెబుతారు. ఈ విధంగా మీ మధ్య గొడవలు క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులారాశికి చెందిన జాతకులు అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఒకరి గురించి మరొకరి దగ్గర అస్సలు ప్రస్తావించకూడదు. అది మీకు ఈ సమయంలో ప్రతికూలంగా కనిపిస్తుంది. లేకపోతే మాత్రం లేనిపోని ఇబ్బందులను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు. అలాగే దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఆ ప్రయాణాల్లో మీకు నూతన వ్యక్తుల పరిచయం అనేది కూడా కనిపిస్తుంది. కానీ కొంతకాలం పాటు మాత్రమే ఆ యొక్క స్నేహం అనేది ఉంటుంది. తర్వాత మీరు మళ్ళీ మీ మధ్య కమ్యూనికేషన్ మిస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే తులారాశిలో జన్మించిన వారికి వ్యక్తిగత సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే తులారాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి రాబోతున్నాయనే చెప్పుకోవాలి. వ్యాపార అధిక పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, లేకపోతే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్నా కానీ మే మాసం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం అతి జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో 2024వ సంవత్సరంలో మార్చి మాసం నుండి మే మాసం వరకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొన్ని అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఆ శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మిమ్మల్ని ఖచ్చితంగా బయటకు పంపిస్తుంది. అలాగే శివ భగవానుడికి ప్రతి సోమవారం దీపారాధన చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. లలితా సహస్రనామ పారాయణ కూడా మీకు ఆర్థికంగా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే శని భగవానుడిని నిత్యం ఆరాధించండి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అవసరాల్లో ఉన్నవారికి మీ వంతుగా మీరు సహాయ సహకారాలు అందించండి. అది ఏ రూపంలో అయినా సరే, ధనధాన్యాల రూపంలో, ఆహారం రూపంలో, అలాగే వస్త్రాల రూపంలో, ఇలా ఏ విధంగా అయినా సరే మీకు తోచిన విధంగా ఇతర వ్యక్తులకు సహాయం చేయటానికి మీరు ముందు వరుసలో ఉన్నట్లయితే ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలతో మీరు మరిన్ని శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. చూసారు కదండి, మార్చి మాసం నుండి మే మాసం వరకు 2024వ సంవత్సరంలో Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.